ARV news, నేను మీ ఆదర్ల రవి. ఈరోజు మనం ఒడ్డుగూడెం గ్రామ పంచాయతీలో సర్పంచ్ చాట్ల భాగ్యమ్మ గారితో ఉన్నాం. అంటే గ్రామ ప్రజలందరూ కొన్ని అంటే ఒడ్డుగూడెం గ్రామ ప్రజలందరూ కొంతమంది నాకు ఇచ్చినటువంటి కంప్లైంట్స్, మీరు ఒక మీడియా పరంగా సర్పంచ్ని అడగాల్సిన విషయాలు ఉన్నాయి అనేసి నాకు చెప్పిన విషయాల్ని అడగటానికి మనం ఒడ్డుగూడెం గ్రామ పంచాయతీలో ఉన్నాం. సర్పంచ్ గారితో మాట్లాడడం, అడిగి తెలుసుకుందాం ఏం జరిగింది అనేది. చెప్పండి. అంటే నాకు తెలిసిన విషయం వరకు, అంటే ప్రజలు నాకు చెప్పిన విషయం ఏంటంటే, ఒక కరెక్ట్గా వాటర్ మిషన్ భగీరథ వాటర్ రావట్లేదు, తర్వాత కొంచెం స్తంభాలు కరెక్ట్గా లేవు, కరెంట్ అంటే ఇట్లాంటి కొన్ని కొన్ని సమస్యలు చెప్తా ఉన్నారు. అంటే మీరు గ్రామ పంచాయతీకి బాస్, సర్పంచ్ అంటే బాస్ కాబట్టి మీరు ప్రజలకి సకాలంలో ఎందుకు పని చేయలేకపోతా ఉన్నారు అసలు?
ఇప్పుడు నాకు జనాలు చెప్తున్నారు చేద్దామని అంటే ఎస్టిమేషన్ వేస్తాను, వేసినా కూడా ఇప్పుడు ఆ ఎస్టిమేషన్ ఎన్నోసార్లు వేసి ఏవి గారికి కాడికి పోయి ఇవన్నీ చేసి నేను కరెంటు స్తంభాల కోసం ఎన్నోసార్లు పోయి ఇబ్బందులు పడి సార్ని అడిగిన. ఇప్పుడు మొన్న కూడా పోయి ప్రెసిడెంట్గా ఇప్పుడు ఎమ్మెల్యే గారు గెలిచినాక ఎమ్మెల్యే మారింది కానీ నాకు ఇంతవరకు కరెంటు స్తంభాలు రాలేదు. ఈ ఏ ముఖం పట్టుకొని నేను పోయి ఓట్లు అడగాలని అడిగితే లేదు లేదు ఇప్పుడు నేను సారుకు ఫోన్ చేస్తానని అప్పుడు నా ముందు ఫోన్ చేసిండు. ఇంతవరకు నాకు ఇంటిమేషన్ ఏం లేదు.
మీకు ఎవరు ఇవ్వట్లేరు ఇన్ఫర్మేషను?
ఇప్పుడు సార్ని అడిగేటానికి ఆ సారు మళ్ళీ ఇక్కడ లైన్ మెన్ అడిగిండు. లైన్ మెన్ అడిగినా కూడా లైన్ మెన్ ఇంతవరకు నా కాడికి వచ్చి కాంట్రాక్ట్ కాలే.
అంటే దానివల్ల ప్రజలు బాగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు కదా, మీకు ఏమనిపిస్తూ ఉంది దాన్ని బట్టి?
నాకు మస్తు బాధ అనిపిస్తుంది. నేను జనాలకు పని చేయాలని అనుకుంటున్నా, కానీ నన్ను ఇప్పుడు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది నన్ను తొక్కి పడేసి కనకన్న వర్గం అని నన్ను ఏ పనికి ముందు పడనీయట్లే.
ఎవరు?
ఇప్పుడు ఎమ్మెల్యే దగ్గర ఉండే జనాలు పని చేయనీయట్లే నన్ను.
అంటే ఏ ఎమ్మెల్యే, అంటే ఏ ఎమ్మెల్యే ఇప్పుడు ప్రభుత్వం మారినాకనా అంతకుముందా?
మారక ముందు బీఆర్ఎస్ ఉన్నప్పుడు, ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు మేమే చేస్తాము, సర్పంచ్కి ఏం తెలియదు, ఏలు ముద్దర సర్పంచ్ చదువుకోలేదు, ఆమెకేం తెలియదు, మాకే తెలుసు, మేమే చేస్తాం, ఆమె ఏం మాట్లాడలేకపోతుంది, వాళ్ళైనా ఇట్లా పంపించడని అదని ఇదని ఎలిగేషన్ పెట్టి మాకు చెప్పుకోకుండా వాళ్ళే పోయి ఎమ్మెల్యే దగ్గరుండి నేను కనకన్నా నా బీఫారం ఎగిరిపోతే నాకు ఓడిపోయినా కూడా నాకు బీఫారం ఇప్పించి నన్ను గెలిపించి నేను టీఆర్ఎస్లో గెలిచిందాని, నేను టీఆర్ఎస్లో ఉన్నదాని, నన్ను కనకన్న వర్గం అని అట్లా మా కనకన్న కనకన్న అని అంటది.
బీఆర్ఎస్ ఉన్నప్పుడు
ఆమెకి ఏం చెప్పొద్దని నాకేం చెప్పకోకుండా నన్ను ఇట్లా తొక్కి పడేశారు.
వాళ్ళు అనే దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది?
అన్ని అంటే వాస్తవం అంటే నన్ను అక్కడికి పోనీయట్లేదు, ఎమ్మెల్యే కాడికి పోనీయట్లేదు. పోయినా కూడా ఒక బయట మనిషి లేక నిలబడి నీకు పని ఉంటే వస్తావు లేకుంటే రావంటే నేను పని చేసుకొని బతుకుతా, మీ లేక నేను ఏడుండి బతకలేనని ఎమ్మెల్యే ఆఫీసులో ఒకరోజు గొడవ కూడా పెట్టుకున్నా. ఆమెను అట్లా అనొద్దు, ఆమెను అట్లా అనొద్దు అని పక్కన ఇంకోరు అని అంటారు. అట్లా నన్ను ఇబ్బంది పెట్టి ఏం పని కాకోకుండా నన్ను ఒక ఊరికి ఏం ఒక మా పంచాయతీకి ఏం చేయలేక పోయినా.
ఇప్పుడు స్తంభాలు లేకపోతే లేని స్తంభాల సంగతి ఓకే. ఇప్పుడు ఉన్న స్తంభాలకు కూడా లైట్లు వెలగట్లేదు అనేసి వాళ్ళు కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. దాని మీద ఏం చెప్తా ఉంటారు మీరు?
ఇప్పుడు దాని మీద కూడా చేస్తాను, అది నేను చేయాలని అంటాండ్రు. నేను ఆడికి పోయేటానికి ఇది లేదు అది లేదు, బడ్జెట్ లేదు, ఇట్లా మమ్మల్ని ఇబ్బంది పెడతాను. ఇప్పుడు కేంద్రం నుండి రావట్లేదు, కేసీఆర్ వేయట్లేదు డబ్బులు, మేము ఏడ తెచ్చి పెట్టాలని ఇట్లా బడ్జెట్ లేదని ఇబ్బంది పెడతాండ్రు.
ఓకే. మరి మిషన్ భగీరథ వాటర్ వస్తా ఉన్నాయి అందరికీ మీ ఒడ్డుగూడెం గ్రామ పంచాయతీలో?
లేవు. ఇప్పుడు సగం ఊరికి లేవు నీళ్ళు, ఒక తండకి లేవు. ఏంది ఇట్లా నీళ్ళు లేవు, అది లేవు, ఇది లేవు అని అంటే ఇప్పుడు ఇలాంటివి పట్టించుకోలేదు ఎమ్మెల్యే గారు. అసలు ఆ రోజు రాహుల్ గాంధీ మీటింగ్ అని, రాహుల్ గాంధీ మీటింగ్ పోకోకుండా ఆఫ్ చేయాలని ఆ రోజు పట్టా బుక్కులు పంచింది. ఒక సర్పంచ్ లేకున్నా కూడా 5ంటికి ఆదివారం 5 గంటలకు వచ్చి ఆ పట్టా బుక్కులు 7 దాకా పంచిపోయింది.
ఎవరు?
ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు అయితే ఇక్కడ ఉన్నోళ్ళు అయితే ఆమె పోతుంది, ఆమె పోయేదాన్ని మనం ఎందుకు చెప్పేది అని అంటే ఆమె లేదు అని ఆఫ్ చేయకోకుండా ఇప్పుడు నేను లేకోకున్నా కూడా పట్టా బుక్కులు 7 దాకా పంచిపోయింది ఒక ఎమ్మెల్యే గారు. ఇప్పుడు గ్రామ పంచాయతీ కూడా ఆ రోజు నేను ఓపెనింగ్కి కర్మలకు పోతానా, నేను ఉండట్లేదు అని అంటే నీకు ముందే చెప్పినాం కదంటే నాకు ఇంటి మిషన్ లేదు, మీరు ఓపెనింగ్ చేసుకుంటే చేసుకోండి, కానీ నేనైతే ఉండట్లేదు అని అంటే ఎమ్మెల్యే గారు వచ్చి గ్రామ పంచాయతీ ఓపెనింగ్ చేసిపోయింది. నాకు ఉత్తమ అవార్డులు వచ్చినాయి గ్రామ పంచాయతీ నుండి. గ్రామ పంచాయతీకి
దేనికి ఉత్తమ అవార్డులు వచ్చాయి మీకు?
ఇప్పుడు ఈ పార్క్ అని, మశాన వాటికని, అయ్యని ఇవన్నీ కొన్ని అభివృద్ధి, ఈ అభివృద్ధి అయిన పనులకి అవార్డు వచ్చింది.
ఇప్పుడు పార్క్ అనేది అంత అత్యవసరమైన విషయం కాదు. ఇప్పుడు కావాల్సింది వాళ్ళకి వాటర్ కావాలి, కరెక్ట్గా అంటే లైట్లు నైట్ టైంలో పాములు పురుగులు కరవకుండా లైట్లు కావాలి. తర్వాత స్తంభాలు ఇంకేమైనా ఏపియకపోతే ఏపిచ్చి వాళ్ళకి వెలుగునిచ్చి ఇండ్లలో అట్లాంటి పని కార్యక్రమాలు చేయాలి. అవి కాకుండా ఈ ఈ అంటే ఈ దీనికి ఎవరు ఉత్తమ అవార్డు ఇచ్చింది మీకు?
ఇప్పుడు ఆ పనులు అప్పుడు ఏం చేసిండు కేసీఆర్ ప్రభుత్వం? ఇప్పుడు ఆ మొత్తం పార్కులు పార్కులు చెట్లు నర్సర్లు, పార్కులు నర్సర్లు అని వియ్యే పెట్టిండు. కానీ ఇప్పుడు కరెంట్ అని అదని ఇదని నన్ను ఏమి ఇప్పుడు అలాంటి పనులు చేయకోకుండా వేస్ట్ ఖర్చులు పార్క్ అని ఇదని అదని మొత్తం వేస్ట్ ఖర్చులు పెట్టించారు.
గ్రామ పంచాయతీకి సర్పంచ్ మీరే కదా, మరి మీరు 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 చెప్పాలి కదా స్ట్రాంగ్గా, మీరేం చేసిండ్రు?
మేము చెప్పుతే ఆమెకేం తెలియదు అని పక్కనున్నోళ్ళు నన్ను తొక్కి పడేసి ఎమ్మెల్యే గారితో వాళ్ళు పనులు చేయించుకున్న వాళ్ళు. ఒక కంట్రాక్ట్ వచ్చినా కూడా ఎంటీ సంతకాలు పెట్టించిండ్రు. కానీ ఆ కంట్రాక్ట్ వచ్చి మరి నీకు ఇంత వస్తుందమ్మా పర్సంటేజ్ అది ఇది నువ్వు సంతకం పెట్టాలని ఒక్క కంట్రాక్ట్ కూడా నాకు అడిగి రాలేదు. ఓ ఎన్ఆర్సీ రోడ్లే వేసినా కూడా ఒక్క కంట్రాక్ట్ కూడా ఎన్ఆర్సీ రోడ్లకు మాత్రం కంట్రాక్ట్లు రాలేదు. ఈ డిఎం రోడ్లకు మాత్రం కంట్రాక్ట్లు వచ్చిండ్రు, పోసిండ్రు. కానీ నాకు మాత్రం తెలవకోకుండా వాళ్ళే పోసుకొని వెళ్ళిపోయారు. నేను సంతకం పెట్టకుండా అవి మురిగిపోతాయని నేను ప్రజలకి నేను న్యాయం చేయాలనుకొని నేను సంతకం పెట్టి రోడ్లు పోపిచ్చి అవన్నీ చేపిచ్చి నేను మాత్రం నాకు పైస లేకున్నా నేను జనాలకి ఈ పని చేసిన అనే, నేనున్నప్పుడు ఈ పని అయింది అనుకునేటట్టే చేసిన. కానీ నేనైతే కమిషన్ కోసం, కాంట్రాక్ట్ కోసం నేను ఎవ్వరి కోసం ఇబ్బంది పడను. ఇప్పుడు మధ్యలో మీలెందుకు ఇబ్బంది పడాలా? ఇప్పుడు ఎమ్మెల్యే గారేమో ఇట్లా పంపించింది, మీరు వచ్చేమో నన్ను ఇట్లా అన్నారు. ఇప్పుడు నీ సంతకం పెట్టుకుంటే జనాలకి రోడ్డు కాదు కదా అని నేను సంతకం పెట్టింది సార్.
నియోజకవర్గానికి బాసు ఎమ్మెల్యే, గ్రామ పంచాయతీకి బాసు సర్పంచ్. మిమ్మల్ని కూడా దొక్కి పడేసేటోళ్ళు ఉన్నారా?
తొక్కి పడేసేటోళ్ళు ఉన్నారు. మేమే ఎమ్మెల్యే కాడికి పోతున్నాం, మేమే పని చేస్తాము, ఆమె ఏం చేయదని కూడా నన్ను ఎమ్మెల్యే కాడికి ఇంతవరకు ఏదన్నా ఏంది ఎమ్మెల్యే గారు అంటే, నువ్వు ఈ రోడ్లు కట్టి, నువ్వు టెంట్ వేపియి, నువ్వు రోడ్డు కాడ నువ్వు అది ఫ్లెక్సీ కొట్టియ్యి, నువ్వు గద్దెలు కట్టియ్యి అని అనేటోళ్ళు. అంటే పక్క పంచాయతీలు ఎట్ట కట్టిస్తాండ్రు, కంట్రాక్ట్ కట్టిస్తాను, సర్పంచ్ కట్టిస్తాను అంటే, నువ్వు కట్టియ్యలే, నువ్వు ఆయాలు కట్టిస్తాను, ఇవాళ ఎందుకు కట్టియట్లేదు అని ఏవి సారు కూడా నాతో గొడవ పెట్టుకొని ఫోన్ కట్ చేసిండు.
మీరు అప్పుడు ఏ పార్టీలో ఉన్నారు? మీరు
బీఆర్ఎస్లోనే ఉన్నా.
మీరు బీఆర్ఎస్లో ఉన్నారు అప్పుడు. బీఆర్ఎస్ ప్రభుత్వమే.
బీఆర్ఎస్ ప్రభుత్వం.
మీరు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎమ్మెల్యే మిమ్మల్ని అంత చికాకు ఎందుకు పెడుతుంది?
ఇగో నువ్వు కనకన్న మనిషివి, కనకన్న మనిషివి అని నన్ను ఇంత ఇబ్బంది పెట్టింది. కనకన్న వర్గం అని నన్ను ఇట్లా చేసిండ్రు.
అప్పుడు కనకన్న కూడా బీఆర్ఎస్ఏ కదా?
ఇద్దరు బీఆర్ఎస్ అని నేను అనుకుంటున్నా, వాళ్ళేమో కనకన్న వర్గం అని నన్ను ఏరు చేశారు.
ఏరు చేసి మిమ్మల్ని దొక్కేసిండ్రు.
నన్ను దొక్కేశారు, ఏరు చేసి తొక్కేశారు.
దొక్కేసి మీకు ఏమి చేయలేదా?
ఇగో ఇలా లైన్ మీద పోతుంది, ఆ కాంట్రాక్ట్ ఒక తాళం ఇప్పిస్తాడు, నువ్వు ఎమ్మెల్యే గారు పోతుంది, నువ్వు గ్రామ పంచాయతీ కాడికి పో, ఫారెస్ట్ వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు ఆఫ్ చేసిండ్రంటే నేను వచ్చి గ్రామ పంచాయతీ కాడ నిలబడి ఉంటే నన్ను చూసుకుంటే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే ఒక ఆ బీఆర్ఎస్లో ఉన్న కార్యకర్తను పిలిపించి, ఏందన్నా మరి ఈడ తాళం అడిగిస్తానన్న మనిషి ఆగకోకుండా తాళం అడిగియకోకుండా వెళ్ళిపోతుంది ఏంది అని అంటే, నేను ఫోన్ చేస్తే ఎత్తట్లేదు అన్నా అంటే ఆయన ఫోన్ ఎత్తి అంటుంది కదా, ఇగో ఉంటే అటన్నుండు మను, ఉంటే ఇటన్నుండు మను అని ఫోన్ కట్ చేసింది. ఏందన్నా నన్నే కదా ఉంటే అటన్నుండు మను, ఉంటే ఇటన్నుండు మను నన్నే అంటే ఆహాహా అని నవ్వి అట్లా ఆఫ్ చేసి నన్ను ఆ రోజు కూడా నన్ను లెక్క చేయకోకుండా వెళ్ళిపోయారు.
పార్క్ పరిస్థితి ఏంది ఇప్పుడు? ఈ పార్క్ ఎంత, దీనికి పార్క్ గురించి మాట్లాడదాం ఒకసారి. లోనకి వెళ్ళి చూద్దాం పార్కు. వీళ్ళకి ఉత్తమ అవార్డు వచ్చిన పార్క్. ఈ పార్కులో ఏమేమి సన్నివేశాలు జరుగుతూ ఉన్నాయో లోనకి వెళ్ళి ఒకసారి పరిశీలిద్దాం. ఒడ్డుగూడెం గ్రామ పంచాయతీ 7వ వార్డ్ మెంబర్ పేరు తెలుసుకుందాం. మీ పేరు చెప్పండి సార్.
సార్ నమస్కారం, నా పేరు గట్రమేష్, 7వ వార్డు మాది.
7వ వార్డు. ఇప్పుడు ఈ ఒడ్డుగూడెం గ్రామ పంచాయతీలో మంచి పార్కు 20 లక్షలు పెట్టి కట్టినరు అనేది ఒకటి తెలుస్తూ ఉంది. లోనకు మాత్రం కొంచెం అంతా తేడా తేడాగా ఉంది. ఒకసారి మీ పార్కు గురించి వివరించండి.
సార్ ఇప్పుడు మీ పార్కు మీరు అన్న దానికంటే ఇంకా చెత్త చెత్తగా ఉంది, చెప్పుకోవడానికి మాకు సిగ్గుగా ఉంది. గ్రామ పంచాయతీలో ఒక వార్డు మెంబర్ చెప్పుకోవడానికి చాలా సిగ్గుగా ఉంది. ఇప్పుడు ఇంత కాస్ట్ చేశారు కనుక ఏంటంటే దాని కనీసానికి 20 లక్షల వ్యయంతో గవర్నమెంట్ ఇచ్చిన దానికి రూపాయలు తాళం లేదండి.
గేట్ మీరు చూసేట్టు ఉండాలి. దీంట్లో ఏంటంటే కనీసానికి ఇన్ని చెట్లు ఉన్నాయి, ఇన్ని వందల చెట్లు ఉన్నాయి. కనీసానికి దానికి ఇక్కడ బోర్ పాయింట్ కదా, ఒక గుక్క నీళ్ళు లేదు. ఆ వర్షంతో బతుకుతున్నాయి చెట్లన్నీ.
మరి పచ్చగానే ఉన్నాయి కదా, ఎట్లా బతుకు, ఎట్లా ఉంది?
ఆ దేవుడిచ్చిన నీళ్ళతో బతుకుతున్నాయి ఇవి. కనీసానికి ఒక 20 లక్షలు దానికి 1 లక్ష రూపాయలు పెట్టి వాటర్ బోరు కనెక్షన్ లేదండి దీనికి. ఇక్కడ ఏంటంటే హంగామాగా చేసుకోవడానికి ఆ గ్రామ పంచాయతీ ఏంటంటే వాస్తవానికి గత ప్రభుత్వం మమ్మల్ని ఏంటంటే ఆ గ్రామ పంచాయతీ ఆఫీస్ కూడా ఒక పార్టీ ఆఫీస్కి ఉంది కానీ గ్రామ పంచాయతీ ఆఫీస్కి అది లేదండి ఇది. ఎందుకంటే అందరం కలిసి మేము ఆ రోజు గెలిచింది మాత్రం టీఆర్ఎస్ఏ. కాకపోతే ఏంటంటే అది వర్గ విస్తరణ జరిగి కొన్ని వర్గాలు అటు ఇటు ఇటు అటే అని చెప్పేసి మాకు కానీ మేమున్న 10 మంది వార్డు మెంబర్లకు కానీ మా సర్పంచ్ గారు కానీ చేయాల్సిన పనులలో మాకు కనీసానికి ఏలు పెట్టకుండా కూడా చేశారు. మొత్తం పార్టీ చూసుకుంది, టీఆర్ఎస్ పార్టీ బినామీ పేర్ల మీద మొత్తం వాళ్ళే చేసుకున్నారు. ఇది మా గ్రామ పని కాకుండా ఓన్లీ టీఆర్ఎస్ పనులకే సంబంధించి నడిచిందండి. చెప్పుకోవడానికి మేము కూడా బాధపడుతున్నాం. అయితే పార్క్ విషయానికి వస్తే సార్, ఇక్కడ ఒక మెయింటెనెన్స్ లేదు. ఇది ఎక్కడ చూసినా మీరు చూసే ఉంటారు. అక్కడ ఈ బీరు బాటిల్ కానీ చెత్త బాటిల్ నైట్ పూట కొంతమంది పిల్లలు రావటం అంతా చెప్పుకోవడం చాలా గలీజ్ గలీజ్గా ఉన్నది.
ఎందుకు బీరు బాటిల్ ఎందుకు వస్తా ఉన్నాయి ఈడికి?
ఇక వస్తారు. ఇప్పుడు దీనికి కనీసానికి గేటుకు తాళం వేయదు సార్. గ్రామ పంచాయతీ నుంచి ఒక గేటుకు తాళం వేయనప్పుడు బైకులు వస్తాయి, కార్లు వస్తాయి, ఎన్నో రకాలు ఎన్నో వస్తాయి. నైట్ పూట అయితే ఎవరు కాపలు, పొద్దున్న దాకానే కాపలేదు, కనీసం నీళ్లు పోయడానికి ఆ చెట్లకు దానికే ఛాన్స్ లేదు. ఇంకా నైట్ వచ్చి వీళ్ళు కాపలు చేస్తారా?
ఇప్పుడు మీ ఇది పార్క్ కట్టించింది తాగుబోతుల అడ్డాకా, లేకపోతే ఇది అంటే ఆహ్లాదకరంగా ఉండడానికి కట్టించుకున్నారా మీరు?
ఏంటంటే సార్, ఇప్పుడు ఇక్కడ ఉన్న నాయకత్వం లోపం ఇది. ఇప్పుడు మా సర్పంచ్ గారి లోపం కాదు, గ్రామ నాయకత్వం లోపాల జరిగిన నష్టం ఇది. గవర్నమెంట్
మీదే ఉంటది కదా, సర్పంచ్ది వార్డు మెంబర్లదే ఉండాలి కదా ఇక్కడ.
ఉండాలి కదా సార్ మాకు. ఇప్పుడు అట్లా కాదు, ఇంటికి వేసే తాళం మీ కాడ ఉన్నప్పుడు ఇల్లు మొత్తం నాకు ఉపయోగ అంటే ఇంట్లో పోతా నేను.
సర్పంచ్ గ్రామ పంచాయతీకి బాస్ సర్పంచ్ కదా, వాళ్ళ దగ్గర ఉండాలి కదా.
అవును, నేను అనేది ఏంటంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే నువ్వు కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టినావు, ఆ తాళం నీ కాడ ఉంది, ఇంట్లో పొమ్మంటున్నావు, ఇంట్లో పోయి మంచిగా తిను, లేకపోతే ఇంకేదో చేయి, ఏదో చేయి, మొత్తం శుభ్రం చేసుకో అని అంటున్నావు. తాళం నీ కాడ ఉంది. ఏది తాళం ఏదంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ కాడ ఉండిపోయింది తాళం.
ఓకే.
లోన పోయి నేను ఏం ఇల్లు ఏం బాగు చేసుకున్నా, పిల్లలకి ఏం అన్నం పెట్టాలి నేను?
తాగుబోతులు మధ్య తాగుబోతులకు అడ్డ అయిపోయింది. లోన మొత్తం పేడ చెత్త చెదారం ఉంది.
చెత్తగా సార్, ఇప్పుడు దగ్గర దగ్గర గవర్నమెంట్ ఇచ్చింది కాకుండా మా జీపీ నుంచి కూడా కొన్ని పిల్లలు ఆడుకోవడానికి అవన్నీ తెచ్చుకొచ్చాను సార్. కానీ ఏది ఇప్పుడు అన్నీ నిరుపయోగంగా ఉన్నాయి, ఏది కూడా పనికి రాకుండా ఉన్నాయి. కనీసానికి ఎవరైనా వచ్చి కూర్చోవడానికి ఒక స్టూల్ కూడా లేదు.
ఇది ఇక్కడ మొత్తం ఇవన్నీ పగిలిపోయినాయి ఎందుకు?
ఈ విగ్రహాలు మేము జీపీ నుంచి తెప్పించాం సార్. ఇక్కడ ఈ మన ఈ నెమలి బొమ్మలని అవన్నీ తెప్పించాం.
ఇది ఇప్పుడు ఇది ఎందుకు బయలుపోయింది ఇదంతా?
ఇది తాగిన వాళ్ళు వచ్చి కూర్చొని ఇరగొట్టిన అవి. ఓ గాంధీ బొమ్మ, అక్కడ బుద్ధుని విగ్రహం అట్టే డ్యామేజ్ చేశారు సార్.
అంటే ఇది ఏమన్నా గేటా? దీని మీద ఏమన్నా బొమ్మలు గిట్ల ఉండేనా?
బొమ్మలు ఉన్నాయి, రెండు నెమిలి బొమ్మలు ఉండే.
పోయిందా ఇది? అది తీసుకుపోయారా?
ఇక తాగిన వాళ్ళ చేతిలో పోయినాయి.
మొత్తం తీసుకొని వెళ్ళిపోయారు.
ఇంకా ఇరగొట్టడం తాగిన తర్వాత అట్లా చేయటం.
మరి ఇదేది గేటు? ఇది
ఇది ఉయ్యాల సార్, చిన్నపిల్లల కోసం ఏర్పాటు చేయడం జరిగింది ఇది. వీటికి కింద రెండు స్టాండ్లు ఉంటాయి.
మొత్తం ఇవే ఉన్నాయి కదా మొత్తం.
దీంట్లో ఏంటంటే మా
అంటే ఉయ్యాల తొట్టి ఊడోబిక్క పోయారు, ఇది మాత్రం ఉందా?
ఉంది. దీంట్లో ఏంటంటే ఇప్పుడు మా గ్రామ పంచాయతీ కార్యదర్శి లోపాలు చాలా ఉన్నాయి దీంట్లో.
దీనికి బాధ్యత ఎవరు తీసుకుంటా ఉన్నారు మరి?
జీపీ కార్యదర్శి తీసుకుంటారు సార్ అది.
మొత్తం ఊడిపోతాం మొత్తం. దీన్ని మొత్తం చైన్లో మొత్తం పీక్కపోయారు కదా.
అవును సార్, మన గ్రామ పంచాయతీ ట్రాక్టర్ డోర్ ఎత్తుకపోతే ఇంతవరకు దిక్కు దేశాన్ని లేదు.
మరి ఇదేంది గద్దె? ఈ గద్దె కూడా కూలగొట్టినట్టున్నది.
దీంట్లో ఏంటంటే కృష్ణునికి ఆపోజిట్ ఆవు బొమ్మ ఉండే సార్ ఇక్కడ.
ఆవు బొమ్మ, ఆవు బొమ్మను కూడా పట్టపోయినరు.
ఇగో బొమ్మ కింద బీర్ సీసాలు ఉంటాయి, ఇక పైన బొమ్మ, ఇక ఆడు ఏం చేసి ఉండే ఇంకా
కింద బీర్ సీసాలు బలగొట్టిండ్రు.
చూడండి.
కింద బీర్ సీసాలు మొత్తం, ఇది మొత్తం పగలగొట్టి ఎత్తకపోయిండ్రు.
ఇక్కడ ఆవు బొమ్మ ఉండే, ఆవు బొమ్మ ఉండే.
ఇక్కడ ఆవు బొమ్మ ఉండే.
సరే, ఈ రెండు స్టాండ్లు, ఒక స్టాండ్ ఊసిపోయింది, ఎవడు ఎత్తుకోపోయిండో తెలియదు. అది జారుడు బల్ల, అక్కడ ఏం లేదు. ఎక్కడ చూసినా కనీసానికి సార్ ఇంత పెద్ద పార్కుకు ఒక్క మోటార్ లేకుండా 4 సంవత్సరాలు సాగిందంటే అది ఒక వర్షాధారంగా బయటపడ్డాం సార్. అయితే ఒక 1 ఇయర్ మాత్రం పక్కా ఒక రైతుని కొద్దిగా మేము అడిగి వాటర్ తీసుకొని ఆ స్టార్టింగ్లో పెంచిన మొక్కలు అవి బలపడి ఇప్పుడు ఉన్న ఆ వర్షాధారంగా అవి బయటపడుతున్నాయి.
ఆహ్లాదకరంగా ఉండవలసిన వాతావరణం తాగుబోతులకి అడ్డాగా ఒక నిలయంగా మారిపోయింది. తర్వాత మంచి చెట్లు, మంచి వాతావరణం ఉండాల్సిన దాంట్లో మొత్తం పిచ్చి చెట్లు మొలుస్తూ ఉన్నాయి. మరి సర్పంచ్ గారు, మరి మీరు గ్రామ పంచాయతీ సభ్యులంతా కలిపి మరి దీన్ని అసలు ఎందుకు అంత కేర్ తీసుకోలేకపోతా ఉన్నారు?
కేర్ కాదు సార్, ఇప్పుడు మాకు ఆలోచన ఉంది మనసులో, అమలు చేసే అవకాశం ఇప్పుడు మొన్న గత ప్రభుత్వంలో మాకు దక్కలేదు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది అనుకుంటున్నాం. ఖచ్చితంగా ఇప్పుడు మీ ముంగడ మేము చెప్తున్నాం, మళ్ళీ మేము మంచిగా చేసుకునే అవకాశం మళ్ళీ ఒకసారి తీసుకుందామని.
ఒడ్డుగూడెం పరిస్థితులు చాలా దారుణాతి దారుణంగా ఉన్నాయి. కాబట్టి సర్పంచ్ తోటి, వార్డు మెంబర్లతోటి ఆ ఊర్లో గ్రామ పంచాయతీలో పార్కులలో జరిగే దుర్లభ్యమైన వ్యవస్థను మొత్తం మనం ఇప్పటివరకు మాట్లాడాం. అదే ఊరు పెద్ద మనిషి ఒక పెద్ద ఆయనతోటి మాట్లాడడానికి మనం ప్రయత్నం చేద్దాం. పెద్ద ఆయన చెప్పండి, మీ పేరు చెప్పండి.
బాలస్వామి.
బాలస్వామి. మరి మీ గ్రామ పంచాయతీ ఒడ్డుగూడెం గ్రామ పంచాయతీలో 21 లక్షలు పెట్టి పార్కు కట్టిర్రు. పరమ దారుణాతి దారుణంగా ఉంది. తర్వాత చాలా మంది ప్రజలు మరి అడుగుతా ఉన్నారు, కరెంట్ లేదని, నీళ్ళు లేవని, స్తంభాలు లేవని.
సర్పంచ్ అసలు ఎట్లాంటి ఇక్కడ అంటే ప్రజలకి సహాయాన్ని అందిస్తుంది, ప్రజలకి ఎట్లాంటి సేవలు చేస్తూ ఉంది, వార్డు మెంబర్లు తర్వాత గ్రామ పంచాయతీ సభ్యులు ఎట్లాంటి సేవలు చేస్తూ ఉన్నారు ప్రజలకు? ప్రజలు ఇంతగానో ఇబ్బంది పడడానికి ప్రథమ కారణం ఏంటిది?
ప్రజలు ఇబ్బంది పడడానికి అసలు సర్పంచ్ని పని చేయనీయట్లేదు.
ఎవరు?
ముఖ్యంగా ఏది గ్రామ ఊళ్ళే పెద్ద మనుషులు సర్పంచ్ని పని చేయనట్లేదు.
ఓకే.
ఏ పనికైనా వాళ్ళే పోయేస్తారు ముందు, సర్పంచ్ని పక్కకు పెడతారు. సర్పంచ్ అంటే ఏంది, ఏలు ముద్ర మనిషే కదా, మనం పోయి సంతకం చేద్దాం అని వాళ్ళే పెద్ద మనుషులు పోవటం, దొర పటేలు అనేటోళ్ళు ఉంటారు కదా పెద్ద మనుషులు ఊళ్ళే, వాళ్ళే పోవటం వాళ్ళే చేయటం. అసలు వార్డు నెంబర్తో పని లేదు, సర్పంచ్తో పని లేకుండా.
ఇప్పుడు సర్పంచ్ గ్రామ పంచాయతీకి సర్పంచ్ బాసు కదా, అటువంటి పరిస్థితికి ఎందుకు దిగజారింది?
ఎందుకు అని అంటే ఇక అసలు లెక్క లేదు, ఇక మేమే హీరోలం, ఇక సర్పంచ్ అనేది లెక్కలేదు.
అంటే ఆమెకి కొంచెం చదువు తక్కువ ఉందనేసి అట్లా చేస్తా ఉన్నారా, లేకపోతే ఇంకేమైనా అంటే వర్గ పోరులు ఉన్నాయా, లేకపోతే ఆధిపత్య పోరుందా?
చదువు తక్కువ ఉంది, వర్గపోరు ఏం లేదు, వాళ్ళు అదే టీఆర్ఎస్లో గెలిచారు, వీళ్ళు అదే టీఆర్ఎస్లో ఉన్నారు. కానీ తర్వాత మళ్ళీ వర్గపోరు అనేది అసలు ఎవరికి తెలియదు, వాళ్ళ వాళ్ళకి తెలుసు. అసలు వర్గపోరు ఎక్కడిది ఏంది అనేది వాళ్ళకి తెలుసు. వర్గపోరు తర్వాత వచ్చేసింది, తర్వాత వచ్చింది వాళ్ళు వీళ్ళకి సర్పంచ్కి వెళ్ళకి ఏం తెలియదు.
సరే, ఇప్పుడు ఇంత దారుణాతి దారుణంగా ఉంది కదా పరిస్థితి, ఇప్పుడు ఎట్లా చేస్తే బాగుంటుంది అంటారు? ప్రభుత్వం కూడా మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఎట్లా చేస్తే బాగుంటుంది అని అనుకుంటారు మీరు?
ఏంటి
ఇప్పుడు ఎట్లా అభివృద్ధి చేస్తే బాగుంటుంది అనుకుంటా ఉన్నారు?
పార్కుని ఏం లేదు, మళ్ళా
పార్క్ అనే కాదు, గ్రామ పంచాయతీలో ఉన్న సమస్యలన్నిటినీ, పార్కుని, అన్ని విషయాలను గుర్తుపెట్టుకొని అట్లా ఏ విధంగా చేస్తే బాగుంటుంది? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఏ విధంగా అభివృద్ధి చేయాలి, చేస్తే బాగుంటుంది అని అనుకుంటా ఉన్నారు?
అన్నీ అందరూ కలిసి అన్ని కులాలు కలిసి ఐక్యంగా ఉండి అనుకోని ఒక నిధారణకు వచ్చి దాన్ని ఊరిని బాగు చేసుకుంటే బాగా అవుతుంది.
సర్పంచ్ అంటే సర్పంచ్ పట్ల మీ అభిప్రాయం చెప్పండి. సర్పంచ్ మీద మీకున్న అభిప్రాయం అంటే మంచి పనులు చేసేదా, లేకపోతే ఆమె తప్పు ఉందా, లేకపోతే ఇంకెవరిదన్నా ఎట్లా ఏంది పరిస్థితి?
సర్పంచ్ మంచి పనులు చేస్తుంది, సర్పంచ్ దగ్గర ఎలాంటి తప్పు లేదు. కానీ గ్రామంలో ఉన్న అటువంటి వాళ్ళే సర్పంచ్ తప్పు దారిలో నడిపిస్తారు.
నా పేరు మత్తు శ్రీనివాస్ అండి. నేను ఒడ్డుగూడెం గ్రామ పంచాయతీ కోఆప్షన్ మెంబర్ అండి. నేను గత 30 సంవత్సరాల బట్టి కాంగ్రెస్ పార్టీలోనే ఉంటానండి. నేను కాంగ్రెస్ పార్టీ అభిమాని అండి.
ఓకే.
నాకు బీసీ లోన్ శాంక్షన్ అయిందండి, దాదాపు శాంక్షన్ అయింది. కాంగ్రెస్ వాడు కానీ నన్ను ఇక్కడ లోకల్ కొంతమంది ఉన్నారండి, వాళ్ళందరూ కలిపి దాన్ని రాకుండా ఆపారండి. పోతే పోయిందండి. నేను ఎప్పుడూ కాంగ్రెస్ అభిమాని అండి, కాంగ్రెస్ గురించి పనిచేస్తారండి. మొన్న ఎలక్షన్లో కూడా కనకయ్య గారి గురించి గెలుపు గురించి కార్యకర్తగా పనిచేసామండి.
అంతే అండి, మాకు పార్టీ అండదండలు ఉండాలని మేము కోరుకుంటున్నాం. తర్వాత ఇక్కడ లోకల్ ఉన్న ఎంతోమంది బ్యాడ్గా మమ్మల్ని చేశారు. అయినా కానీ మాకు కోరం కనక గెలిచిండు, మాకు చాట్ల భాగ్యం ఉంది, మాకు సపోర్ట్ సర్పంచ్గా. మళ్ళీ కూడా మాకు చాట్ల భాగ్యం టికెట్ ఇచ్చి సర్పంచ్ గెలిస్తే మేము గెలిపించుకుంటాం. కావున మీరు అందరూ మమ్మల్ని కొంచెం
ఇప్పుడు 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 అంటే పార్టీకి ప్రభుత్వ పథకాలకి సంబంధం లేదు. ప్రభుత్వానికి పార్టీలకి మనుషులకి సంబంధాలు ఉండవు. మీకు అంటే పార్టీ కాంగ్రెస్లో ఉన్నంత మాత్రాన అంటే
అయితే ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలకే తప్పితే ఎవరికే కాంగ్రెస్ నాయకులు అన్న వాళ్ళు ఎవరిని దూరంగానే పెట్టిండ్రు చాలాసార్లు. అయినా వాళ్ళు మాకు లోకల్ నాయకులు కదా అని మేము పార్టీ ఫీలింగ్ కూడా లేకుండా మేము కలిపి మలిసిపోతూ ఉంటాం. అయినా కానీ మీరు కాంగ్రెస్ వాళ్ళు అని మమ్మల్ని యువజనగా చేసి మాకు వచ్చేటివి కూడా ఏమి రాని కూడా చేస్తున్నారు. ఏదైనా ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మేము సాధించుకుందామని అనుకుంటున్నామండి.
బీసీ బంద్ ఆపడానికి ప్రధాన కారణం ఒక్కటి చెప్పండి.
బీసీ బంధు ప్రధాన కారణం కాంగ్రెస్ నాయకుడు. నేను ఎప్పుడూ కాంగ్రెస్, నేను ఇప్పుడే కాదు, నా ఓటు హక్కు వచ్చిన కానీ 30 సంవత్సరాలు కాంగ్రెస్ నేను. ఆయన కాంగ్రెస్ అని తెలుసు కూడా లోకల్లో అందరితో కలిసిమెలిసే తిరుగుతాం. మాకు ఎలక్షన్ వచ్చినట్టే పార్టీ ఫీలింగ్స్ ఉంటాయి తప్పితే మిగతా అప్పుడు అందరూ కలుపుకునే పోతాం మేము. ఇప్పుడు మేము కాంగ్రెస్గా గెలిచి కార్యకర్తలు మేము కూడా అందరినీ కలుపుకుని పోదామని చూస్తున్నాం.
ఇప్పుడు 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 కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, ప్రభుత్వ పథకాలకి పార్టీలకి వ్యత్యాసం చూపిస్తుందా ఏమైనా?
అంతేగాని మేము వాళ్ళు ఇదివరకు గతంలో టీఆర్ఎస్ వాళ్ళు చూపించారు, ఇప్పుడు మేము చూపించాం. మాకు లీడర్లుగా ఏది ఇచ్చినా కానీ మేము అందరినీ కలుపుకుపోయి అందరినీ మాకు ఒక గుర్తింపు అనే మాకు పార్టీ ఆదేశం ఇస్తే మేము అందరినీ కలుపుకుపోయి అందరితోటి కలిసిమెలిసి ఉంటాం. రేపు పొద్దున గ్రామ సర్పంచ్ కానీ పార్లమెంట్ ఎలక్షన్లకు కానీ దేనికన్నా కలిసిమెలిసి అందరూ మేము కలిసిమెలిసిగా పనిచేస్తాం. మా పార్టీని గెలిపించుకోవడానికి ప్రజలందరినీ మేము ఐకమత్యం చేసుకుంటాం.
పార్టీలకు ప్రభుత్వ పథకాలకు వ్యత్యాసం చూపకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది, చేస్తుంది అనే నమ్మకం ఉందని చెప్తున్నారు శ్రీనివాస్ గారు. అలాగే కొనసాగాలని కోరుకుంటూ, మీరు బీఆర్ఎస్ ప్రభుత్వానికి రాజీనామా చేయడానికి ప్రధాన కారణం ఏంటో చెప్పండి.
కనకన్న వర్గం అని నన్ను ఒత్తిడి చేస్తే నేను మాత్రం కనకన్న కాంగ్రెసులు తిరుగుతాండు కాంగ్రెసులు తిరుగుతాండు అంటే అంతకుముందు ఇద్దరం అందరం బీఆర్ఎస్లోనే ఉన్నాం. కాకపోతే కనకన్న తిరుగుతాడంటే కనకన్న నాకు టిక్కెట్ ఇప్పించిండని నేను కనకన్నతో తిరుగుతాన్నా. అయితే అట్లనే కనకన్న వర్గం అని నన్ను ఏరే చేశారు. ఏరే చేస్తే నేను ఇక కనకన్నతోటే ఇప్పుడు గెలిచినా ఓడినా నేను కనకన్నతోటే ఉంటానని నేను టీఆర్ఎస్లో గెలిచిందని కనకన్నతోటే తిరగాల్సి వచ్చింది నాకు.
అంటే మీరు పార్టీకి మాత్రం రాజీనామా చేసారు, సర్పంచ్ పదవికి రాజీనామా చేయలే.
నేను సర్పంచ్కు చేయలే, పార్టీకి రాజీనామా చేసిన టీఆర్ఎస్ పార్టీకి.
సర్పంచ్ అంటే పార్టీకి ఎందుకు చేయాల్సి వచ్చింది రాజీనామా మీరు?
ఈ కనకన్న మనిషి అంటే ఇప్పుడు కనకన్న ఒక 6 నెలల దాకా బీఆర్ఎస్లోనే ఉన్నాడు. 6 నెలలు అయినాక కనకన్న కాంగ్రెస్లకు పోతే నేను
అంటే కనకన్న వర్గం అని మిమ్మల్ని అన్నారు కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వానికి మీరు రాజీనామా చేసిండ్రు. అంటే మరి ప్రజలు ఏమనుకున్నారా? అంటే ప్రజలు ఏమైనా అనుకుంటారని అనుకోలేదా మీరు?
అనుకుంటారు, నీవు టీఆర్ఎస్లో గెలిచి అంటే పోతాను అని అంటే ఇప్పుడు నేను ఇల్లుండి ఏం పని చేయలేకపోతానా, ఇప్పుడు నేనేం గెలిచిన పార్టీకి పోటాలేదు.
మీరు ఎందుకు చేయొచ్చు కదా సర్పంచ్గా పనులు చేయకపోవడానికి ఏంది?
నన్ను ఇక పైనుండి ఎమ్మెల్యే గారు మనుషులు నన్ను పని చేయనీయలే.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఉన్న పదవులు తీసుకున్న వాళ్ళు పార్టీ అదే పంచాయతీ అధ్యక్షుడని, నేను పార్టీ మండల నాయకునని వాళ్ళని వీళ్ళని నన్ను ఎవరు పని చేయనీయలే.
మీ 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 గ్రామ పంచాయతీకి కొత్త గ్రామ పంచాయతీ కట్టించి రోడ్డు కూడా ఆ రోజు ఓపెనింగ్ రోజు మీరు హాజరయ్యారా?
నన్ను పిలవలే,
అప్పటికి మీరు రాజీనామా చేశారా పార్టీకి?
చేయలే చేయలే
పార్టీకి రాజీనామా చేయలేదు, పార్టీకి రాజీనామా చేయలేదు, సర్పంచ్కి రాజీనామా చేయలేదు, ఆయన మిమ్మల్ని పిలవలేదు.
చేయలే.
మిమ్మల్ని ఎవరు పిలవాలి ఆ రోజు? మీరే కదా దానికి బాసు.
నేనే బాసును, కానీ ఆమె లేకున్నా మేమే చేర్పించుకుంటామని ఇక్కడ ఉన్న ఎంపీటీసీలు అయితేంది, ఇక్కడ ఉన్న నాయకులు అయితేంది, పార్టీ మొత్తం మేము చూసుకుంటాంలే ఆమె లేకున్నా అని నన్ను లేకోకుండా ఓపెనింగ్ చేసుకున్నారు.
ఒడ్డుగూడెం టు చెనంగలగడ్డ వరకు రోడ్డు శంకుస్థాపన జరిగింది. శంకుస్థాపన కార్యక్రమం భారీ ఎత్తున జరిగిందని ఒకటి ఉంది. దానికి హాజరయ్యారా మీరు?
దానికి కూడా పిలవలే. ఇప్పుడు ఆమె ఆ రోడ్డుకు కూడా నన్ను పిలవలేదు. ఇంతెందుకు పంచాయతీ ఆఫీసు ఓపెనింగ్కి నన్ను చూసి దాతకి ఇచ్చిండు. అయితే నేను ఒక పని ఇప్పిస్తా ఆయనకి, ఆయన నా వల్ల ఆయన అంత భూమి చెడిపోయిండు, దాతకిచ్చి రోడ్డు పక్కల భూమి ఆయనకి నేనేదన్నా పని చూపిద్దామన్నా కూడా ఆయనకి చూపించలేకపోయినా, ఆ దాతను కూడా ఒక కొబ్బరికాయ కొట్టేయటానికి కూడా పిలిపించలేకపోయినా, నేను పోలేకపోయినా, దాతను కూడా గుర్తించలేకపోయినా. నన్ను చూసి ఇచ్చిండు, 3 గుంటలు ఇచ్చిండు. హెల్త్ సెంటర్కి ఒక రైతు ఇచ్చిండు, గ్రామ పంచాయతీకి ఒక రైతు ఇచ్చిండు. ఆయనకి లలిత బంధు ఇస్తామని ఆయన్ని మోసం చేసిండ్లు. వీణకి ఏదన్నా పని పెట్టిస్తానని నేను చేయలేకపోయినా అట్లా బాగా ఇబ్బంది పెట్టి ఆయనతో కూడా కొబ్బరికాయ కొట్టిపోయలేదు. ఒక దాతకి ఇచ్చిన ఆయనకి కొబ్బరికాయ కొట్టించి ఒక సాలవ కప్పితే ఆయనకి ఎంత మంచిగా ఉంటుంది ఒక ఎమ్మెల్యే గారితో.
ఏం దాత?
ఈ హెల్త్ సెంటర్కి ఇచ్చిన దాతని పిలిపియలేదు, ఈ గ్రామ పంచాయతీకి దాత చిన్న పిలిపియలేదు.
భూదాత, భూమిని దాత ఒక అతను ఇచ్చాడు.
ఇద్దరు ఇచ్చారు.
ఓకే. ఇప్పుడు ప్రజల మధ్యలో అంటే ఒడ్డుగూడెం ప్రజల మధ్యలో మీకు ఎట్లాంటి పేరు ఉంది? మీరు అంటే మీరు సంపూర్ణంగా ఎవరికి పనులు చేయలేకపోయినరు.
ఎవ్వరు చేయలేకపోయినా
మీరు ఒక సర్పంచ్గా ఒక సరి అయిన పద్ధతిలో వాళ్ళకి పనులు చేయలేకపోవడం మూలాన మీ పరిస్థితి ప్రజల యొద్ద ఎట్లుంది ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడు నేను అప్పుడు చేయలేకపోయింది, ఇప్పుడు చేయాలని మళ్ళీ ఈసారి ఈ ప్రభుత్వం మారింది కదా నేను చేస్తా అన్నట్టు ముందుకు పోదామని అడిగేస్తున్నా.
కాంగ్రెస్ ప్రభుత్వం మీకు అంతా సహకరిస్తుంది అని భావిస్తున్నారు?
భావిస్తున్నా.
ఓకే. మీరు ప్రజలతో ఒకవేళ మీకు మంచి అవకాశం వస్తే ప్రజలకు రాబోయే కాలంలో ఏం చేయాలనుకుంటా ఉన్నారు?
ఇప్పుడు జనాలకి ఇట్లా ఏ లోటు లేకోకుండా, నా వల్ల నేను ఇబ్బంది పెట్టకోకుండా, నన్ను వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా, నేను వాళ్ళతో అట్టుగా కలిసి, నేను వాళ్ళతో అట్టుగా కలిసి ఉండి నేను పని చేయాలని అన్నా.
గత ప్రభుత్వంలో జరిగినట్టు మళ్ళీ జరగదని మీరు ఏమన్నా అనుకుంటా ఉన్నారా?
ఇప్పుడు జరిగినా జరగకోకున్నా కూడా నన్ను ఇప్పుడు నన్ను చేయనీయలేదు ఉన్నోళ్ళు ఉన్నారు కాబట్టి, ఇప్పుడు లేరు కాబట్టి చేద్దామని అనుకుంటాను. ఇంతకుముందు నన్ను ముందుకు రానియనోళ్ళు ఇప్పుడు లేరు కదా నా ముందు. ఇప్పుడు నేనే ముందుండి నేనే చేద్దామని అనుకుంటున్నా.
ఇది మన ఒడ్డుగూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు చాట్ల భాగ్యమ్మ గారు, తర్వాత కొంతమంది మన వార్డ్ మెంబర్స్. ఒడ్డుగూడెం గ్రామ పంచాయతీలో వర్గ పోరుల వల్ల, కొన్ని విభేదాల వల్ల ఒక చదువురాని మహిళ అని, అన్ఎడ్యుకేటెడ్ ఒక వ్యక్తి అనేసి ఆమెను తక్కువ చూపు చూసి చదువుకున్న వాళ్ళు కొంచెం అత్యుత్సాహంతో ప్రదర్శించి దానివల్ల నన్ను చికాకు పెట్టి చేసి ఇట్లా అణగార్చిరు తప్పితే నేను ప్రజలకి ఏం అన్యాయం చేయలేదు. రాబోయే కాలంలో మళ్ళీ ఏమైనా అవకాశం నాకు ఇస్తే మాత్రం తప్పకుండా ప్రజలకు నేను తప్పకుండా సహాయం చేస్తా. పోయిన ప్రభుత్వంలో ఉన్న మనుషులు నన్ను ఇబ్బంది పెట్టడానికి ఇందులో లేరు, అట్లాంటివి జరిగినా నేను చూసుకుంటా అనేది మాట్లాడుతూ ఉన్నారు. ఏఆర్వి న్యూస్ ఆదర్ల రవితో కెమెరామ్యాన్ శ్రీకాంత్.